Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా మోస్ట్ 30 సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇంపార్టెంట్గా ఉన్నటువంటి 30 సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ మనం ఇక్కడ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఎప్పుడైతే కోచింగ్ తీసుకుంటున్నానో ఆ సమయంలో ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడం జరిగింది ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో. కాబట్టి ఆ ఎగ్జామ్ పేపర్స్ని సబ్జెక్ట్ వైజ్గా డివైడ్ చేసి మొదటగా సైకాలజీ బిట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ క్వశ్చన్ పేపర్స్ని మీకు నేరుగా నేను అందివ్వలేను కాబట్టి నా సొంతంగా మీకు టెక్స్ట్ రూపంలో నీట్గా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ అన్నమాట, గమనించాలి. సో అందుకనే ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంత కష్టపడి చేసినటువంటి ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవుతేనే కదా మనకి ఈ వీడియో చేసిన దానికి ప్రతిఫలం అనేది ఉండడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, అదేవిధంగా బిట్స్ని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు కనుక ఆన్సర్ తెలిస్తే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఓకే, సో ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైట్. సో మనకి మొదటి క్వశ్చన్ చూసినట్లయితే ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ కరెక్ట్ అయినా రాంగ్ అయినా కానీ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, సో ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మానవులలో జరుగు గుణాత్మక మార్పులు, మానవులలో జరిగేటటువంటి గుణాత్మకమైనటువంటి మార్పులు ఏంటివి? ఇక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నేను డైరెక్ట్ ఆన్సర్ని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క 4 ఆప్షన్స్ని మీరు చూసుకొని కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మానవులలో జరుగు గుణాత్మక మార్పులని వేటిని అంటారు? ఇక్కడ గుణాత్మక మార్పులను ఇవ్వడం జరిగింది కాబట్టి వికాసం, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, కుటుంబ సంకలన పద్ధతిని ఉపయోగించి పరిశీలించిన వారు. ఓకే, కుటుంబ సంకలన పద్ధతిని ఉపయోగించి పరిశీలించిన వారు. ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కుటుంబ సంకలన పద్ధతిని ఉపయోగించి పరిశీలించిన వారు option 3 Galton, correct answer friends. Next question చూడండి, ఎస్, నవజాత శిశువు చేసుకునే సర్దుబాట్లు కానిది. ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ గమనించాలి. నవజాత శిశువు చేసుకునే సర్దుబాట్లు కానిది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక 5 సెకండ్స్ మాత్రమే టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ 4 ఆప్షన్స్ చూసుకొని ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. సర్దుబాట్లు కానిది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నవజాత శిశువు చేసుకునే సర్దుబాట్లు కానిది ఏంటంటే ఇక్కడ సో అన్వేషించడం అనేది ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్యూబర్టీకి ఆధారమైన పుబరిటాస్ అను పదం ఈ భాషకు చెందింది. ఇలాంటివి ఈ క్రింది వానిలో అంటే ఇక్కడ ఏ భాషకు సంబంధించింది అనేటటువంటివి మనం ఓవరాల్గా సైకాలజీ టెక్స్ట్ బుక్లో చూసుకుంటే ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. ప్యూబరిటీకి ఆధారమైన పూబరిటాస్ అను పదం ఈ భాషకు చెందింది. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ప్యూబరిటీకి ప్యూబరిటాస్ ఆధారమైనటువంటి భాష ఏంటంటే ఇక్కడ సో ప్యూబరిటాస్ లాటిన్. ఓకే, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుందని పేర్కొన్నవారు. వన్స్ అగైన్ I repeat, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుందని పేర్కొన్నవారు. అంటే మనకి క్వశ్చన్ అంటే ఇక్కడ నిర్వచనాల నుంచి కూడా మనకి బిట్టు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే అండర్సన్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, సంకేతాలు ఉద్దీపనల ద్వారా గత విషయాలను గుర్తుంచుకోవడం ఏ రకమైనటువంటి స్మృతి? అంటే సంకేతాలు ఉద్దీపనల ద్వారా గత విషయాలను గుర్తుంచుకోవడం ఏ రకమైనటువంటి స్మృతి? ఇక్కడ 4 ఆప్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. స్మృతి విస్మృతి నుంచి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో బిట్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆ టాపిక్ టోటల్గా ప్రతి లైన్ టు లైన్ మనం చదువుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, సంకేతాలు ఉద్దీపనల ద్వారా గత విషయాలను గుర్తుంచుకోవడం ఏ రకమైనటువంటి స్మృతి అంటే రెడెంటిగ్రేటివ్ స్మృతి అవుతుంది ఫ్రెండ్స్, రెడెంటిగ్రేటివ్ స్మృతి. ఓకే, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు.
ఏంటి ఇది? ఇది కూడా ఒక నిర్వచనం అన్నమాట. దేనికి? సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ అన్నమాట ఇది. పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పే అభ్యాసనం. ఓకే, అభ్యాసం, అభ్యాసనం గమనించాలి ఫ్రెండ్స్ డిఫరెన్స్. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజ్ఞకు బహుళ అంగీకార యోగ్యమైన నిర్వచనాన్ని ఇచ్చింది. ప్రజ్ఞకు బహుళ అంగీకారమైన యోగ్యమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? ఇక్కడ నలుగురు వ్యక్తుల పేర్లు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ప్రజ్ఞకు బహుళ అంగీకార యోగ్యమైన నిర్వచనాన్ని ఇచ్చింది ఆప్షన్ 2 వెక్స్లర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పర్సోనా అనగా అర్థం. బిఫోర్ అంటే ప్రీవియస్ వీడియోలో మనం పర్సోనా అనేది ఏ భాషా పదం నుంచి రావడం జరిగింది అనేది మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పర్సోనా అనగా అర్థం ఏమిటి అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇది. సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పర్సోనా అనగా అర్థం ఏంటంటే ఆప్షన్ 3 ముసుగు. ముసుగు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 3. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, విసరటోనియా రకానికి చెందిన వారు కింది లక్షణాన్ని కలిగి ఉంటారు. ఓకేనా? సో ఇక్కడ విసరటోనియా రకానికి చెందిన వారు ఏ లక్షణాన్ని కలిగి ఉంటారు? సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. విసరటోనియా రకానికి చెందిన వారు ఏ లక్షణాలని కలిగి ఉంటారంటే ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ విసరటోనియా రకానికి చెందిన వారు ఏ లక్షణాలని కలిగి ఉంటారంటే సో శారీరక సుఖప్రియత్వం అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, పీయూష గ్రంథి స్రవించే పెరుగుదల హార్మోను పిన్న వయసులో కావాల్సినంత స్రవించకపోతే శారీరక పెరుగుదల తగ్గి ఏమి ఏర్పడును అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనం చూసుకున్నట్లయితే వన్ సెకండ్ సి, పీయూష గ్రంథి స్రవించే పెరుగుదల హార్మోను పిన్న వయసులో కావలసినంత స్రవించకపోతే శారీరక అంటే శరీర పెరుగుదల తగ్గి ఏమి ఏర్పడును?
ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెరుగుదల హార్మోన్ తగ్గినట్లయితే ఇక్కడ మనకి సో ఆప్షన్ 3 అనేది మరుగుజ్జుతనం అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే 12th question. Yes, ఇక్కడ రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, నటులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు ఏ రకం మూర్తిమత్వానికి చెందుతారు? ఏ రకం యొక్క మూర్తిమత్వానికి చెందుతారు? ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కనుక ఖచ్చితంగా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కామెంట్ చేయడం వల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, నటులు, వ్యాపారవేత్తలు ఏ రకం మూర్తిమత్వానికి చెందుతారంటే ఇక్కడ ఆప్షన్ 2 అనేది బహిర్వర్తనులు అవుతుంది. Option 2 correct answer. Okay, so next question చూడండి ఫ్రెండ్స్. ఎస్, నిబంధనం బలపడడం ఏ నియమం ద్వారా తెలుస్తుంది? నిబంధనం అనేది బలపడడం అనేది ఏ నిబంధన ద్వారా తెలుస్తుంది? ఇది ఇవాన్ పావ్లో నుంచి ఆ యొక్క సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్ ఈ బిట్ అనేది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నిబంధనం బలపడడం ఏ నియమం ద్వారా తెలుస్తుందంటే పునర్బలన నియమం ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్, గమనించాలి. పునర్బలన నియమం ద్వారా తెలుస్తుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుర్రాన్ని నీళ్ల వద్దకు తీసుకొని వెళ్ళగలమే కానీ నీళ్లు తాగించలేము. ఇది థార్న్డైక్ సూత్రాన్ని పోలి ఉంది. అది ఏమిటి? ఏ సూత్రం ప్రకారం ఉంది? గుర్రాన్ని నీళ్ళ దగ్గరకు తీసుకెళ్తాం కానీ దాన్ని బలవంతంగా నీళ్లు తాగించలేం కదా. సో ఇలాంటి ఈ నియమం అనేది థార్న్డైక్ సూత్రాల్లో దేనికి సంబంధించిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఆప్షన్ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ సంసిద్ధత నియమం అవుతుంది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి. ఎస్, ఓకే, పరిస్థితిని మొత్తం అవలోకనం చేసుకున్న విద్యార్థి ఏదో ఒక అంశానికే ప్రతిస్పందనను చూపిస్తాడు. ఇది ఏ సూత్రం? పరిస్థితిని మొత్తం అవలోకనం చేసుకున్న విద్యార్థి ఏదో ఒక అంశానికే ప్రతిస్పందనను చూపిస్తాడు. ఇది ఏ సూత్రం? ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్స్ చూసి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పాక్షిక క్రియాశీల నియమం ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్, ఇక్కడ కోహెలర్ ప్రయోగాలకు ఉపయోగించిన చింపాంజీలలో తెలివైనది అంటే దాని పేరు ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కోహెలర్ ప్రయోగించినటువంటి చింపాంజీలలో తెలివైనది ఏది అని ఇవ్వడం జరిగింది. సో ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలివైనది అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి ఎస్, ఓకే ఫ్రెండ్స్, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడండి, కోహెలర్ ప్రయోగాలకు ఉపయోగించే చింపాంజీలలో తెలివైనది ఇక్కడ ఆప్షన్ 2 అనేది సుల్తాన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఎలిజబెత్ ఆర్లాక్ పరిశోధన ప్రకారం ఓకే తరగతి గదిలో, సో చూడండి ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి నింద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది, పొగడత మాత్రమే ఎక్కువ ప్రభావం చూపును, పొగడత నింద రెండు ప్రభావం ఉన్నా కూడా దీర్ఘకాలంలో పొగడత నింద కంటే ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది, నింద కానీ పొగడత కానీ ఎలాంటి ప్రభావాన్ని చూపలేవు. సో ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఆన్సర్ని మీరు సెలెక్ట్ చేసి పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే కథనాల ద్వారా మాపనం చేయగలిగేది, కథనాల ద్వారా మాపనం చేయగలిగేది ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, పునఃస్మరణ. కథనాల ద్వారా మాపనం చేయగలిగేది పునఃస్మరణ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్నేహితుని చూడగానే పాఠశాలలో చదివిన రోజులు ఉపాధ్యాయులు గుర్తుకు రావడం అనేది దేనికి ఉదాహరణ? సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. స్నేహితుని చూడగానే పాఠశాలలో చదివిన రోజులు ఉపాధ్యాయులు గుర్తుకు రావడం అనేది దేనికి సంబంధించినటువంటి ఉదాహరణ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే నిష్క్రియాత్మక స్మృతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ గుర్తింపు పద్ధతి ద్వారా ధారణా స్థాయి హెచ్చుగా ఉన్నట్లు కనుగొన్న శాస్త్రవేత్త. గుర్తింపు పద్ధతి ద్వారా ధారణా స్థాయి హెచ్చుగా ఉన్నట్లు కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ గుర్తింపు పద్ధతి అని ఇవ్వడం జరిగింది కాబట్టి ధారణా స్థాయి ఎక్కువగా ఉన్నట్లు కనుగొన్నటువంటి శాస్త్రవేత్త లూ, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే జెడ్పిడి అనగా ఏమిటి? జెడ్పిడి అనగా ఏమిటి? ఓకే, సో దీని యొక్క అబ్రివేషన్ అనేది అడగడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీని యొక్క correct answer zone of proximal development, option 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఎస్ పూర్వ ప్రాథమిక పాఠశాల స్థాయి విద్యా బోధనలో విద్యార్థుల వయస్సు. ఓకే, పూర్వ ప్రాథమిక పాఠశాల స్థాయి విద్యా బోధనలో విద్యార్థుల వయస్సు చూసుకున్నట్లయితే ఇది 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. వెరీ ఈజీ క్వశ్చన్ అనమాట అది. సో ఇక్కడ చూడండి, మస్తిష్క పక్షవాతం గల పిల్లలకు ఎలాంటి విద్యా బోధనం విద్యా విధానం, చూడండి ఇంకోసారి, మస్తిష్క పక్షవాతం గల పిల్లలకు ఎలాంటి విద్యా విధానంను ఉపయోగించాలి?
ఓకే, సో ఇక్కడ 4 ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే బహుళ మాధ్యమాలు, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే హ్యూరిస్టిక్ పద్ధతికి ఆద్యుడు ఎవరు? హ్యూరిస్టిక్ పద్ధతికి ఆద్యుడు ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మనం చాలాసార్లు చూసుకున్నటువంటి క్వశ్చన్ ఇది. సో హ్యూరిస్టిక్ పద్ధతికి ఆద్యుడు ఎవరంటే ఆప్షన్ 3 ఆర్మ్స్ట్రాంగ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, వ్యవహారిక సత్తావాదం ఆధారంగా రూపొందించబడిన పద్ధతి. వ్యవహారిక సత్తా వాదం ఆధారంగా రూపొందించబడినటువంటి పద్ధతి, వెరీ ఈజీ క్వశ్చన్ అనమాట ఇది. ఆప్షన్ 1 ప్రకల్పన పద్ధతి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ చూసినట్లయితే ప్రకల్పనను నిజ జీవిత సన్నివేశంలో పథకం ప్రకారం విద్యార్థులు సాధించిన లక్ష్యాత్మక కృత్యంగా పేర్కొన్నది ఎవరు? ఓకేనా, ప్రకల్పనను నిజ జీవిత సన్నివేశంలో పథకం ప్రకారం విద్యార్థులు సాధించిన లక్ష్యాత్మక కృత్యంగా పేర్కొన్నది ఎవరు? సో ఇక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే బైనింగ్ అండ్ బైనింగ్, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఈ పద్ధతినే అంశాల పద్ధతి, ప్రకరణాల పద్ధతి, పాఠ్య విభాగాల పద్ధతి అనడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ పద్ధతిని అంశాల పద్ధతి, ప్రకరణాల పద్ధతి, పాఠ్య విభాగాల పద్ధతి అనడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే శీర్షిక పద్ధతికే ఈ పేర్లు అనేవి ఉండడం జరుగుతుంది కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే వార్షిక పథకాన్ని తయారు చేసేవాడు. సో ఎవరు ఇక్కడ వార్షిక పథకాన్ని తయారు చేసేవారు ఎవరంటే మీకు తెలిసినటువంటి అంశమే కాబట్టి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వార్షిక పథకాన్ని తయారు చేసేది ఉపాధ్యాయుడు, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, చర్య పూర్వదశలో చోటు చేసుకునే అంశాలు. చర్య పూర్వదశలో చోటు చేసుకునేటటువంటి అంశాలు ఏంటనేది ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఇది ప్లానింగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 1. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ వెరీ ఈజీ క్వశ్చన్ అన్నమాట ఇది. చూడండి ఒకసారి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యా హక్కు చట్టం ఏ సంవత్సరానికి సంబంధించింది? సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్కి ఆన్సర్, ఎందుకంటే వెరీ ఈజీ క్వశ్చన్. మనము కాంపిటేటివ్ DSC TET పర్పస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ చేయలేకపోతే మనం కాంపిటేటివ్లో ఉండి కూడా వేస్ట్ ఫ్రెండ్స్. సో గుర్తుంచుకోండి. సో విద్యా హక్కు చట్టం ఏ సంవత్సరానికి సంబంధించింది అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, 2009. 2009.
సో ఇక్కడ 2009 ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి క్వశ్చన్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఈ వీడియో అనేది తయారు చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మన వీడియోని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Okay friends, thank you, have a nice day.